Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. మిర్యాలగూడ వాడపల్లి పిఎస్లో ఒక దారుణమైన సంఘటన జరిగింది. సో మిర్యాలగూడ వాడపల్లి పిఎస్లో నాగరాజు అనే ఒక కానిస్టేబుల్, ఆయన రీసెంట్గా టెన్త్ క్లాస్ గెట్ టుగెదర్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో పాటు కూడా ఒక గెట్ టుగెదర్ పార్టీ అనేది ఏర్పాటు చేసుకున్నారు. దాని తర్వాత ఆ టెన్త్ బ్యాచ్ సంబంధించి అమ్మాయిలు అబ్బాయిలు అందరూ అటెండ్ అయ్యారు, ఈవెన్ టీచర్లు కూడా. అంతా ఫంక్షన్ అంతా చాలా గ్రాండ్గా జరిగింది. సో అప్పుడు టెన్త్ క్లాస్ వాళ్ళు కాబట్టి కొన్ని ఎమోషన్స్ క్యారీ అవుతూ ఉంటాయి అన్నమాట. లైక్ ఏం చేస్తున్నారు, మీకు పెళ్ళయిందా, పిల్లలు ఎంతమంది, ఇలాంటివి మాట్లాడుకుంటూ ఉంటారు. సో బాయ్స్ థింగ్స్ వేరేలా ఉంటాయి కాబట్టి వాళ్ళు వేరే మాట్లాడుకుంటారు. ఎక్కడ చేస్తున్నావు జాబ్, ఎక్కడ చేస్తున్నావు, శాలరీ ఎంత, హైదరాబాద్లో ఏమైనా ఇల్లు కొనుక్కున్నావా లేదా, ఇలాంటి కొన్ని కొన్ని సో ఇలాంటి కొన్ని కొన్ని క్యాజువల్ టాక్స్ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటివి దాటి కానిస్టేబుల్ నాగరాజు ఏం చేశాడంటే, ఆల్రెడీ నాగరాజుకు ఒక పెళ్ళయింది. పెళ్ళైతే ఆవిడ ఈయన వేధింపులు భరించలేక ఆ అమ్మాయి విడాకులు ఇచ్చి వెళ్ళిపోయింది. డివోర్స్ అయ్యాయి నాకు ఆల్రెడీ, సో మనిద్దరం మళ్ళీ ఇప్పుడు కనెక్ట్ అవుదామని చెప్పి ఒక అమ్మాయి స్రవంతి అనే అమ్మాయికి వల వేశాడు కానిస్టేబుల్ నాగరాజు. సో ఆ అమ్మాయి మరి కానిస్టేబుల్ కదా, అబద్ధం చెప్పడు, పోలీసులు అంత గమ్మున అబద్ధాలు చెప్పరు, ఏదైనా సరే నిజాలు చెప్తారు అని నిజంగా మోసపోయింది ఆ బాధితురాలు. సో వెంటనే ఓకే చెప్పేసింది. ఆ రోజు నెంబర్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. సో తర్వాత రోజు నుంచి చాటింగ్ స్టార్ట్ చేసుకున్నారు. అంత బాగానే ఉంది. సో చాటింగ్తో ఆగిందా అంటే చాటింగ్తో ఆగలేదు. ఆ మహిళ ఎక్కడో మిర్యాలగూడకి ఒక వంద కిలోమీటర్ల దూరంలో ఉండే మహిళ మళ్ళీ ఈయన కోసం మిర్యాలగూడ వాడపల్లి దగ్గరికి వచ్చి ఈయన్ని రహస్యంగా ఏకాంతంగా కొన్ని కొన్నిసార్లు కలవడంతో ఆవిడ గర్భం దాల్చింది. సో గర్భం దాల్చిన తర్వాత మరి ఏంటి నా పరిస్థితి ఏంటి, మరి ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా, ఆల్రెడీ నీకు డివోర్స్ అయ్యాయని చెప్పావు కదా అని చెప్తే కానిస్టేబుల్ నాగరాజు బుకాయిస్తున్నాడు. సో నా వల్ల కాదు, నేను చేసుకోను, నేను పెళ్ళయిందని చెప్పలేదు, డివోర్స్ అయిందని చెప్పలేదు, అయినా నేను నిన్నెట్లా పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఇప్పుడు బుకాయించడంతో ఆ మహిళ రోడ్డెక్కింది. ఏం చేయాలో అర్థం కాని situation, chatting situation, chatting conversation మొత్తం ఉంది. సో ఇప్పుడు మరి పోలీసు కదా కానిస్టేబుల్ అని ఆ ఊళ్ళో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. సో కానిస్టేబుల్ అయితే ఆ పోలీసు వాళ్ళు వాళ్ళు సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళకి ఎదురుగా మనం నిలబడకూడదు అన్నట్టుగా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూస్తూ ఉంటాం మనం ఊళ్ళల్లో. సో ఆ అమ్మాయి కొంచెం అక్కడే ఆ జోనర్లో ఆ అమ్మాయి ఆగిపోయి ఊళ్ళో వాళ్ళు చెప్పిన మాటలకి ఆ అమ్మాయి కన్విన్స్ అయిపోయి కొద్ది రోజులు ఆ అబ్బాయిని కనీసం ఏం అనడానికి కూడా ప్రయత్నించలేదు. గర్భం దాల్చిన మాట వాస్తవం, ఆ అమ్మాయి ఆయనతో ఉన్న మాట వాస్తవం, ఆ అబ్బాయి ఈ అమ్మాయికి మో మాయ మాటలు చెప్పిన మాట వాస్తవం. సో ఇవన్నీ వాస్తవాలు పక్కన పెడితే ఇప్పుడు ఆ అమ్మాయి రోడ్డు ఎక్కడానికి కనీసం ఊళ్ళో వాళ్ళు కూడా ఎవరు సహకరించని పరిస్థితి అనమాట. పోలీసు వాళ్ళని ఎలా అంటావు నువ్వు, పోలీసు వాళ్ళ మీద ఎలా బ్లేమ్ వేస్తావు అని చెప్పి. అసలు ఆ గ్రామస్తులకైనా బుద్ధి ఉండాలి కదా కొంచెమైనా. ఒక ఆడపిల్ల నేను అతని వల్ల నెల తప్పాను, గర్భం దాల్చాను అని చెప్పి బహిరంగంగా బయటకు వచ్చి చాటింగ్ కాన్వర్జేషన్ మొత్తం చూపిస్తున్నా నిద్రపోతున్నారా ఈ గ్రామస్తులు? సూటిపోటి మాట్లాడడం మాత్రానికే ఉంటారు వీళ్ళంతా. నిజంగా ఏ పోలీసు వాళ్ళు అయితే వాళ్ళు మనుషులు కదా? రవితేజ అంటాడు కదా, సిఐకి కూతుళ్ళకి మొగుళ్ళు రారా అని చెప్పి. కానిస్టేబుల్ అయితే ఏ ఏం పడితే చేసేస్తారా? కానిస్టేబుల్ అంటే ఒక డిఎస్పీ ఒక ఎస్పీ కాదు. డిఎస్పీ అయినా ఎస్పీ అయినా ఎస్ఐ అయినా సిఐ అయినా ఎవరైనా సరే మనం కట్టే ప్రాపర్ ట్యాక్సులతో వాళ్ళు శాలరీ పొందుతున్నారు. ఆ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి నిజంగా. అంటే కానిస్టేబుల్ కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇలాంటి మహిళలతో, న్యాయం కావాలంటూ వచ్చిన మహిళలతో, వాళ్ళతో అక్రమ సంబంధాలు, వాళ్ళని వేధించడాలు, ఇలాంటి ఎన్ని చూడాల. రోజుకి రెండు కేసులు తెలుగు రాష్ట్రాల్లో. పలానా పోలీసు, పలానా ఎస్ఐ, పలానా సిఐ, పలానా హెడ్ కానిస్టేబుల్, పలానా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మహిళలు వేధించాడు, మా బాయ్ ఫ్రెండ్ నన్ను మోసం చేశాడని చెప్పి వస్తే అలాంటి మహిళల్ని ఎంతమంది చేరదీసుకోలేదు? రీసెంట్గా నిన్న కాక మొన్న ఒక పబ్లిక్ మీటింగ్లో ఒక కానిస్టేబుల్ ఒక మహిళతో చాలా ఎంత చిరాగ్గా డాన్స్ చేశారంటే పబ్లిక్గా అంత చిరాగ్గా డాన్స్ చేశాడు. వీళ్ళ పోలీసులు కనపడని ఆ నాలుగో సింహం అని చెప్పి ఇలాంటి పెద్ద పెద్ద డైలాగులు దేనికి, దేనికోసం ఇదంతా? వ్యవస్థలో మీకున్నంత రెస్పెక్ట్ ఇంకెవరికైనా ఉంటుందా? కానీ వీటి చాటున పోలీసులు చేసే అన్యాయాలు, అరాచకాలు ఎన్ని? ఎంతమంది మహిళలు, దాదాపుగా వందకి పది పదిహేను ఘటనలు మాత్రమే బయటకు వస్తే బయటకు రాని ఘటనలు ఎన్ని? దీనిపైన ఇన్వెస్టిగేషన్ జరపాల్సిన అవసరం ఉంది నిజంగా. చాలా కేసుల్లో ఈవెన్ రీసెంట్గా వైసీపీ గవర్నమెంట్లో జరిగిన కామ్నా జట్ కామ్నా జట్ల జటల్మాని, బాంబే నటి, ఒక మోడల్, ఆ అమ్మాయిని వేధించారు. డిఎస్పీ ర్యాంక్ అధికారి వేధించాడు. కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు చెప్పుకుని వేధించాడు అమ్మాయిని. దాని మీద విచారణ జరుగుతుంది. సజ్జల భార్గవరెడ్డి గారు భార్గవరెడ్డి కూడా రేపు మాపు జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. అంటే కేవలం వ్యవస్థల్ని మేనేజ్ చేసుకోవచ్చు, అధికారం ఉందనే ఒక అహంకారంతో ఇలాంటి పనులు చేస్తే ఎవరు ఒప్పుకుంటారు? సరే, ఇవాళ అమ్మాయికి ఆ బాధితురాలు స్రవంతి కానిస్టేబుల్ నాగరాజు మోసం చేశాడు, గర్భం దాల్చాడు, తర్వాత మాయ మాటలు చెప్పాడు. సరే, చాట్ హిస్టరీని కూడా ఒకవేళ రిట్రైవ్ చేయలేని పరిస్థితుల్లో పోలీసులు ఆ ఫోన్ తీసుకొని ఒకవేళ ఆ చాట్ మొత్తం డిలీట్ చేసినా ఆ అమ్మాయికి వెళ్ళి బాధితులను న్యాయం చేయలేని పక్షంలో కూడా ఆ అమ్మాయికి రేపు మాపు ఇచ్చారు కదా. పోనీ కర్మ వదిలిపెట్టుద్దా నాగరాజుని? కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా. సో ఒకసారి ఆలోచించాలి నిజంగా. ఎందుకంటే పోలీసులు కొన్ని కొన్ని విషయాల్లో ఎంత మంచిగా ఉంటారో అంతకి ఎక్కువ మంది వచ్చిన ఎవరైతే బాధితులు ఉంటారో, న్యాయం కావాలంటూ వచ్చిన బాధితులు ఉంటారో వాళ్ళతో మిస్బిహేవ్ చేసిన ఘటనలు ఎన్నో, కోకొల్లలు, ఒకటి కాదు వందలు, వందలు కాదు వేలు. మరి ఈ బాధితులకు ఎవరు న్యాయం చేయాలి? స్రవంతి బాధ ఎవరు పట్టించుకోవాలి? మస్తు కామెంట్ చేయండి.